అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం టీ టైం స్పెషల్ స్నాక్ అయిన tappala chekkalu తయారు చేయడం ఎలా అనే విషయం చూద్దాం. కావలసిన పదార్థాలు: శనగపప్పు, పచ్చి మిరపకాయలు, అల్లం, కరివేపాకు, కొబ్బరి ముక్కలు,
Made for a vivery on a bang it has come to insists to him take.
బియ్యం పిండి, ఉప్పు. తయారీ విధానం: మొదటిగా శనగపప్పును కనీసం ఒక గంటపాటు నీటిలో నానబెట్టాలి. తర్వాత కొబ్బరి ముక్కలు, అల్లం, పచ్చిమిర్చి ముక్కలుగా చేసి పేస్ట్లుగా తయారు చేయాలి. ఒక గిన్నెలో బియ్యం పిండి తీసుకుని అందులో కొబ్బరి ముక్కల పేస్ట్, అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్, కరివేపాకు, నానబెట్టిన శనగపప్పు మరియు తగినంత ఉప్పు వేసి కలపాలి. ఇవన్నీ బాగా కలిపే సమయంలో ఒక పాత్రలో నీటిని మరిగించాలి. వేడి నీటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిశ్రమాన్ని కలుపుతూ ముద్దలా తయారు చేయాలి. నీరు తక్కువగాని ఎక్కువగాని కాకుండా జాగ్రత్త పడాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ షీట్ లేదా పాలీథిన్ కవర్ తీసుకుని కొద్దిగా నూనె రాసి సిద్ధంగా పెట్టుకోండి. తయారైన మిశ్రమం నుండి కొంత భాగం తీసుకుని గుండ్రంగా చేసి ప్లాస్టిక్ షీట్ మీద పెట్టి చేతితో నెమ్మదిగా ఒత్తాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకుని అందులో నూనె పోసి వేడి చేయాలి. నూనె వేడయ్యాక ఈ ఒత్తిన చెక్కలను పాన్లో వేసి వేయించాలి. ఒక్కొక్కదాన్ని సుమారు 3 నుంచి 5 వరకు నిమిషాలు వేయించి మధ్య మధ్యలో తిప్పుతూ రెండు వైపులా సమానంగా వేయించాలి. కాలిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. తయారైన చెక్కలను ప్లేట్లోకి తీసుకుని వేడి చేసిన టీతో కలిపి తింటే ఓహో, ఆ రుచి మాటల్లో చెప్పలేము. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇంకా ఇలాంటి ఇంటి వంటల రుచులు తెలుసుకోవడానికి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎన్నో రుచులు త్వరలోనే వస్తున్నాయి. చూస్తూ ఉండండి.